హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో గోబీ ఫ్రైడ్ రైస్.
హాయ్ ఫ్రెండ్స్,
రెండు పెద్ద క్యాలీఫ్లవర్స్ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుందాం. బాస్మతి రైస్ ఉడకబెట్టుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆరబెట్టుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు పెద్ద క్యారెట్లు, రెండు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాము. నాలుగు రెమ్మల కరివేపాకు, పెద్ద క్యాప్సికం, గుప్పెడు కొత్తిమీర, పుదీనా,
ఐదు స్పూన్ల మైదా,
మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్, స్పూన్ల కారం వేస్తున్నా.
రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నా. లైట్గా నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. గోబీ ఫ్రైకి కడాయి పెట్టుకుందాం. గోబీ ఫ్రైకి కళ్ళ కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. వేడెక్కిన నూనెలో గోబీ వేసుకుందాం.
గోబీ రైస్కి గిన్నె పెట్టుకున్న నూనె పోస్తున్నా.
వేడెక్కిన నూనెలో జీలకర్ర వేస్తున్నాం.
పచ్చిమిర్చి వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా,
కట్ చేసిన క్యాప్సికం వేస్తున్నాం.
ఉల్లిగడ్డ వేస్తున్నా, క్యారెట్ వేస్తున్నా.
వేసుకున్న కూరగాయలు మగ్గేంత వరకు కలుపుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకొని మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ పోసుకుందాం. కొద్దిగా సోయా సాస్ పోసుకుందాం. ఫ్రై చేసిన గోబీ వేసుకుందాం. ఉడకబెట్టిన రైస్ వేస్తున్నాను.
స్పూన్ కారం వేసుకుందాం. స్పూన్ సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా ధనియాల పొడి చల్లుకుందాం. టేస్ట్ కోసం కొత్తిమీర, పుదీనా కొంచెం వేస్తున్నా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.